Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సార్, గత రెండు మూడు రోజులుగా మనం చూస్తుంటే ముంబై హీరోయిన్లు కూడా వదలలేదు, నానా చిత్రహింసలకు గురి చేశారు. ముంబైకి పోయి మన పోలీసు వాళ్ళు కిడ్నాప్ చేసినట్టు చేసి వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చి గెస్ట్ హౌస్లో బంధించి నాలుగు రోజులుగా ఈ వార్త మనం చూస్తున్నాం. నిన్న ఆమె ప్రెస్తో కూడా మాట్లాడింది, కన్నీళ్లు పెట్టుకుంటోంది, ఎంత దారుణాలు జరిగిందో చెప్తా ఉంది. ఎలా చూస్తారు సార్ హీరోయిన్ కూడా అంత ఇబ్బందులు పెట్టే విషయాన్ని?
ఏముంది, హీరోయిన్ అయితే ఒక స్త్రీని ఇబ్బంది పెడతాం తప్పు. ఆవిడ హీరోయిన్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు. బట్ ఒక ఒక అమ్మాయిని ఒక రాంగ్ కేసు ఫ్యాబ్రికేట్ చేసి ఎవరో ప్రయోజనాల కోసం, తెర వెనక ఎవరో ఉన్నారు, వాళ్ళ మీద ఈ అమ్మాయి, నేను హీరోయిన్ అన్నా, ఈ అమ్మాయి కేసు పెట్టింది. సో ఆ బ్యాక్గ్రౌండ్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ పోలీసులు అక్కడికి వెళ్ళి ఆల్మోస్ట్ కిడ్నాప్ లాగా తీసుకొచ్చారు.
పట్టుకొచ్చేసారు.
అక్కడ పోలీస్ కోఆపరేషన్ తోటి కూడా సిమిలారిటీ, నన్ను ఎలాగైతే ఇక్కడి నుంచి తెలంగాణ పోలీస్ కోఆపరేషన్ తోటి ఎత్తుపోయారో అలాగే అమ్మాయిని అక్కడి నుంచి ఎత్తుపోయారు.
అవును.
సో పైవాడు ఎవడో అందరికీ తెలుసు. ఈ స్క్రీన్ ప్లే రైటర్ వచ్చి సీతారామాంజనేయులు, ఆయన ఎవరెవరు ఎలా ఎత్తుకురావాలో మొత్తం అన్నీ ఆయన చెప్తాడు ఆయన డైరెక్షన్లో. నా విషయంలో సలీం జావేద్ లాగా రామాంజనేయులు, ఇటు సునీల్ ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. మరి అక్కడ సీనియర్ ఆయన, ఇంకా కింద ఏదో కాంతి టాటా అండ్ గున్ని, విశాల్ గున్ని.
కాంతిరాణా టాటా, విశాల్ గున్ని.
సో వీళ్ళందరూ మరి మాట్లాడుకున్నారు. మరి విశాల్ గున్ని స్పాట్లో కూడా వెళ్ళినట్టున్నాడు బాంబేకి.
అవును,
మిగిలిన వాళ్ళు ఏముంది, అకంపెనీ చేయడానికి వేరే డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు ఉన్నారు, they are all నిమిత్త మాత్రులు వాళ్ళు తీసుకొచ్చారు. మరి ఇక్కడ మరి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ పెట్టి నలభై మూడు రోజులు జైల్లో ఉంచారు అమ్మాయిని, అమ్మాయి తల్లిదండ్రులు, వాళ్ళు కూడా ఆఫీసర్లు అంటారు.
అదే. అంతకుముందు ఇండస్ట్రియలిస్టు జిందాల్ గారి మీద కేసు పెట్టిందండి సార్ ముంబైలో.
అవును
ఆ తర్వాత కేసు పెట్టిన తర్వాత ఈయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు జిందాల్ గారు.
అవును
ఆ డేట్తో సహా చెప్తా ఉన్నారు జిందాల్ గారు జగన్ గారిని కలవటం, జగన్ గారు సజ్జల గారు ఆదేశాలు ఇవ్వటం, ఈ పోలీసులంతా ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళి కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది.
అవును వచ్చింది వాళ్ళ క్లియర్గా వచ్చింది.
ఇక్కడ ఈ document forgery document create చేయటం కూడా సార్, ఎవరైతే ఈ అమ్మాయి అమ్మేసిందని చెప్పుకుంటున్నారో వాళ్ళు కూడా మాట్లాడారు ఇప్పుడు.
అసలు నా సంబంధం లేదు, మేము మాకు డబ్బులు ఇవ్వలేదు, మేమే డబ్బులు ఇవ్వలేదు, అసలు మాకు సంబంధం లేదు మర్రో అంటున్నారు వాళ్ళు, ఇరుక్కుపోకూడదు.
అసలు <laughs> వాళ్ళేదో ఏదో విషయానికి వాళ్ళ జిరాక్స్లు ఆధారాలు ఇచ్చారంట, దానికి ఈ అమ్మాయి అమ్మేసుకున్నట్టు పెట్టి.
అవును, అదంతా ఫ్యాబ్రికేటెడ్ అండి. అది చేసింది పోలీసులు, నో డౌట్. ఇప్పుడు బొంబాయి బిజినెస్ మ్యాను సహాయం అడగటంలో తప్పులేదు.
ఇలాగ చెయ్యి, ఎలాగ ఇలా కేసు పెట్టి ఇలా లేపురా అని ఎవడో చెప్పడు, ఎవరికి ఊహకు అందదు అలా చెప్పాలని కూడా.
ఉమ్.
ఆ క్రిమినల్ మైండ్ ఉన్న పోలీసు అధికారులే చేయగలరు. ముఖ్యమంత్రి అని నేను ముఖ్యమంత్రిని అండి చెప్పాను అనుకోండి, అది చేసి ఎదవలకు బుద్ధి ఉండక్కర్లా, ఎలా చేస్తారు?
ఉమ్. అవును.
సో ముఖ్యమంత్రి ఏదో పని చేయమని చెప్పాడు, చెప్తే చేసేస్తారు వీళ్ళు. ఎందుకు వీళ్ళు వీళ్ళు పరీక్ష పాస్ అయింది, ఐపీఎస్ పాస్ అయింది, ఇలాంటి ఏదో పనులు చేయటానిక?
ఏదో ఒకటి చేసి మీరు చెప్పింది మేము చేశాం సార్ అని చెప్పుకోవడానికి.
ఎందుకు ప్రమోషన్ల కోసం ఈ వెధవలకి, ఈ వెధవలకి I can confidently say ఈ వెధవలు ఈ వెధవలకు ప్రమోషన్ కోసం ముఖ్యమంత్రి చెప్పినట్లు చేస్తున్నారు.
ఉమ్.
మంచి పని చెప్తే చేయాలి, పైవాడు చెప్పినట్టు, అంతేగాని రూల్స్కి వ్యతిరేకంగా, ఆ సెక్షన్లో ఉన్నదానికి వ్యతిరేకంగా.
ఉమ్.
ఇప్పుడు నన్ను ఎత్తుకొచ్చారండి ఇక్కడి నుంచి, ఏదో పక్కనే కదా ఎత్తుకెళ్ళిపోయాం, అక్కడికి వెళ్ళాక మేము ఏదో మెడికల్ టెస్టులు చేసామని ఏదో రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చారు. ఆ పొరుగు ఊరు నుంచి తీసుకొచ్చేటప్పుడు అదంతా కండక్ట్ చేయాలి, ఏమి లేదు ఎత్తారు వేసారు తీసుకొచ్చారు, ఫోన్లన్నీ తీసేసుకున్నారు, ఏదో చాలా డిలీట్ చేస్తారంట.
అవును. ఉమ్.
కనీసం అది ఆ కోర్టులో కూడా ఫలానా సీజ్ చేసినట్టు కూడా మెన్షన్ చేయలే అక్కడ.
ఉమ్. చాలా.
సో ఇలా చాలా దారుణాలు చేశారు. ఆ తర్వాత వదిలిన నలభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత కూడా ఆ మేజిస్ట్రేట్ మహానుభావురాలు ఆవిడేం చెప్పిందంటే, నా మెజిస్టీరియల్ జ్యూరిస్డిక్షన్ పరిధిలోనే వీళ్ళు ఉండాలని చెప్పి బెయిల్ ఇచ్చారట.
ఉమ్.
బెయిల్లో అదొక విచిత్రమైన బెయిల్, వారానికి ఒకసారి రావాలి, పోలీస్ స్టేషన్లో సంతకం పెట్టాలి, అది వేరు.
ఉమ్.
ఇక్కడే ఉండాలి, ఈ ఊర్లోనే ఉండాలి, ఇంకే ఊరు వెళ్ళకూడదు.
ఉమ్.
ఈ పరిధి ఒక ఇరవై కిలోమీటర్ల పరిధి ఉంటే ఆ మేజిస్ట్రేట్కి ఆ ఇరవై కిలోమీటర్.
ఇంకా కదలకుండా ఆడే కూర్చోవాలి ఇంకా.
సో అలాగా ఆ అమ్మాయికి జరిగింది దారుణమైన అన్యాయం.
కానీ ఈ కేసులో సార్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా తీవ్రమైన ఆరోపణలు వస్తున్నాయి. మినిట్ టు మినిట్ ఆయనే అప్డేట్ చేస్తున్నా, ఆయనకే అప్డేట్ ఇస్తా ఉన్నారు. ఆమె వినలేదా?
ఈవెన్ ఈవెన్ నన్ను అరెస్ట్ చేసినప్పుడు, ఎందుకంటే కేసు మోరల్లో సిమిలర్గానే ఉంది, అమ్మాయిదైనా నాదైనా కేసు మోరాల్లో సిమిలర్. నా ఇంట్లో నన్ను అరెస్ట్ చేసేటప్పుడు కూడా వీళ్ళు ఒక ఐప్యాడ్ లాంటి దాంట్లో షూట్ చేస్తున్నారు. ఆ షూట్ చేస్తున్నప్పుడు నా నా పక్కన ఉన్న ఒక అతను ఇతను చూశాడు, సజ్జల రామకృష్ణారెడ్డి అవతల నుంచి చూస్తున్నాడు.
మ్మ్హ.
సో కార్నర్లో సజ్జలు ఉన్నాడు.
ఓకే.
ఓపెన్గా మా వాడు కామెంట్ చేశాడు, ఇదిగో సజ్జలు చూస్తున్నాడు అని.
ఉమ్.
ఆడిని ఈ పోలీసు నా కొడుకులు అక్కడ తీసుకెళ్ళి ఆ పక్కన ఇదే ఇక్కడే ఇదే రూమ్లో నన్ను పట్టుకెళ్ళింది, అలా ఆ చెట్ల దగ్గర తీసుకెళ్ళి చితకొట్టారు.
ఉమ్.
సజ్జలు చూస్తున్నాడని అన్నాడని.
బా. ఉమ్.
సో సజ్జల మానిటరింగ్ అనేది క్వైట్ కామన్ ఇలా ఎత్తుకెళ్ళి కేసుల్లో.
అదే సార్, ఆయన ఇంక ఒప్పుకోవట్లేదు సార్, అంటే ముంబైలో పెట్టిన కేసు వాపసు తీసుకోవాలి.
కాకపోతే ఇక్కడ ఇక్కడ గొప్పతనం ఏంటంటే, మరి నేను పురుషుణ్ణనేమో, మరి ఆ అమ్మాయి కేసు తీసుకున్నంత సీరియస్గా నా కేసు తీసుకోలే.
<laughs> ఓకే,
నేను లైటర్ ఏం చెప్తున్నా, కానీ it's a point.
అవును, గెస్ట్ హౌస్లో బంధించి కూడా ఆమె నిన్న చెప్తా ఉంది, మఫ్టీలో ఇద్దరు వచ్చారంట సార్, వచ్చి జిందాల్ గారి మీద పెట్టింది కేసు వాపసు తీసుకుంటావా లేదా అని చెప్పి సంతకాలు పెట్టించుకొని చాలా ఇబ్బందికి గురి చేశారని కూడా చెప్తుంది నిన్న. అంత దారుణం జరిగింది.
ఇదే నేను చెప్పే, జిందాల్ కోరుకోవడంలో తప్పులేదు. వాళ్ళకి వాళ్ళకి మధ్యన ఏం జరిగిందో మనకు తెలియదు. అడిగినా సరే మరి ఇలాగా చేయటం అనేది చాలా తప్పు కదా.
అవును,
ఏదో ఆడేదో కష్టాల్లో ఉంటే వంద అడుగుతాడు, చేసి వాళ్ళకి బుద్ధి ఉండక్కర్లా.
ఓకే సార్, మీ కేసు గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. విచారణ ప్రారంభమైనట్టుంది. మీరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నా మీద ఎన్ని దారుణాలు చేశారని చెప్పి మీరు కేసు ఫైల్ చేస్తే మీ మీద రాజద్రోహం కేసు పెట్టి చిత్రహింసలకు గురి చేశారు కదా, అది విచారణ ప్రారంభమైందని ఒక సమాచారం ఉంది.
అదే స్టార్టెడ్ ఎంక్వైరింగ్ మాట్లాడుతున్నట్టుగా తెలిసింది. నా స్టేట్మెంట్ అయితే నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు, నేను స్టేట్మెంట్ ఇచ్చా కన్సర్న్ ఆఫీసర్.
ఆ విజయపాల్ గారికి నోటీసులు కూడా ఇచ్చారని సమాచారం ఉంది.
విజయపాల్ జంపు. నాకు అర్థం కాంది ఏంటంటే, జంప్ అయిన విజయపాల్ సంగతి ఎందుకురా, సునీల్ కుమారే కదా అసలు మొత్తం పాత్రధారి, అక్యూజ్డ్ వన్ సునీల్ కుమార్. ఇక్కడ ఉన్న సునీల్ కుమార్ గురించి మాట్లాడకుండా ఆ పారిపోయిన విజయపాల్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లా.
అవును,
This is high time. ఇక్కడ ఉన్నవాడిని వదిలేసి పారిపోయిన వాడిని ఇది వాడు కనపడతలేదా కనపడతలేదా అంటే ఏంటి?
<laughs>
మా ప్రభుత్వాన్ని మా పోలీసులు నేను విమర్శిస్తున్నానని కాదు, బట్ it's a point.
అదేలేండి,
నేను మాట్లాడకపోతే రేపు పబ్లిక్ మాట్లాడతారు. వచ్చి సంతకాలు పెట్టమన్నారు కదా, పొద్దున్నే సాయంత్రం దాకా కూర్చోమన్నారు కదా, ఒకసారి సంతకం పెట్టాక తీసుకెళ్ళి రా బాబాయ్ అని చెప్పి అసలు ఏంట్రా కథ అని చెప్పి అడగచ్చుగా.
అవును,
ఏమో వీళ్ళందరితోటి మాట్లాడి ఫైనల్గా విజయపాల్తో మాట్లాడి అప్పుడు అతను పిలవాలనుకుంటున్నారేమో నాకు తెలీదు.
అదే
బట్ నా మనోభావాలు ఓపెన్గా షేర్ చేసుకుంటున్నాను.
ఓకే. ఏ త్రీగా వైఎస్ జగన్ గారి పేరు కూడా చేర్చారు సార్. విచారణకి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పిలుస్తారా మీ కేసులో?
ఇంకా సునీల్ కుమార్నే పిలవలేదు.
అదే అదే
సునీల్ కుమార్ని రామాంజనేయుల్ని పిలిచిన తర్వాత పిలుస్తారేమో.
ఏ త్రీగానే ఉన్నారు కాబట్టి అక్యూజ్డ్ అందరినీ పిలిచి విచారించాలి కదా.
విచారించాలి. కానీ అదే విచారించాలి అంటే ఒక డిఎస్పి అడిషనల్ ఎస్పీ క్యాడర్ వాళ్ళని వేశారు. అకార్డింగ్ టు మీ ఇంకొంచెం పెద్ద క్యాడర్ వాళ్ళు ఉండటం correct. At least if not I G, if if not I G at least D I G rank అన్నా ఉంటే కొంచెం, ఎందుకంటే పోలీసులో సబార్డినేటిజము సుపీరియారిటీ ఫీలింగ్స్ చాలా ఎక్కువ.
మీరు మీరు DGP గారిని కలిసి ఏమన్నా
సో మరి ఒక డీజీ స్థాయి అధికారులు ఇద్దరిని అతను ఒక మాజీ ముఖ్యమంత్రిని ఎంక్వైరీ చేయాలి అంటే కనీస స్థాయి ఉండటం కరెక్ట్.
ఉండాలి. సార్, మీరు డీజీపీ గారిని కలిసి ఈ కేసు చాలా స్లోగా పోతుంది అంటే మీ అసంతృప్తి ఏమైనా వ్యక్తం చేసే అవకాశం ఉందా, ఇంకొంచెం సీరియస్గా ముందుకు తీసుకెళ్ళండి అని?
చేసి ఉండకపోవచ్చు అని ఎందుకు అనుకుంటున్నావు?
ఓకే, ఎప్పుడు ఎప్పటి వరకు సార్? అంటే మనం కేసులన్నీ కూడా నత్తనడకన సాగుతూ ఉంటాయి కదా, మీ కేసులో ఆ వేగం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఏమో మరి ఇప్పుడు ఆ స్త్రీ విషయంలో ఉన్న వేగం చూస్తే మరి నాది కూడా ఏమన్నా వేగం పుంజుకుంటుందేమో అని అనుకుంటున్నా ఈ పురుషుడి విషయంలో కూడా.
<laughs> సార్ ఇంకొకటి, ఎంపీలందరూ కూడా కూటమి పార్టీలోకి వెళ్ళిపోతున్నారు సార్. నిన్ననే మనం చూసాం, మోపిదేవి వెంకటరమణ గారు, తర్వాత బీద మస్తాన్ రావు గారు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారంట.
ఇద్దరు ప్రస్తుతానికి ఇద్దరు
మొత్తం పదకొండు మందిలో పది మంది లేదా మీడియాలో బాగా వార్తలు వస్తున్నాయి.
కరెక్ట్ వస్తున్నాయి, మీడియాలో వస్తే అది అయిపోవాలని ఉందా ఏంటి? కానీ నాకున్న పరిజ్ఞానం మేరకు కానీ సమాచారం మేరకు కానీ బాగా అప్పర్ లిమిట్ ఆరు
అందులో విజయసాయి రెడ్డి గారు ఉన్నారా?
నాకు తెలిసి ఆయన ఉండడు.
ఉండరా?
సాయిరెడ్డి ఉండకపోవచ్చు, అయోధ్య రామిరెడ్డి ఉండకపోవచ్చు, నిరంజన్ రెడ్డి ఉండకపోవచ్చు, పరిమళ నత్వాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండడు. నలుగురు అయ్యారా? ఈ నలుగురు అయితే షూర్.
ఆయన మేడా మేడా రఘునాథ్ రెడ్డి గారు
ఈవెన్ పిల్లిబోస్ గారు, పిల్లిబోస్ గారు లేదు అసలు ఆయన క్యారెక్టర్ టోటలీ డిఫరెంట్ క్యారెక్టర్.
వెళ్ళారా? జంప్ ఏముండదా?
ఆయన చాలా చాలా వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి.
ఈయన తెలంగాణ ఆర్ కృష్ణయ్య గారు.
అంటే వెళ్ళిపోయిన వాళ్ళకి వ్యక్తిత్వం లేదని నేను అంటలా, బట్ బోస్ గారు కొంచెం different kind of person చాలా.
okay,
మళ్ళీ ఆయన పెద్ద మనిషి అంటే వీళ్ళు కాదని ఎలా అనుకుంటామో, అందుకని
ఒక ఆరుగురు వరకు అయితే ఛాన్స్ ఉందంటారు.
ఆరు వరకు అవకాశం ఉంది.